అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇండిపెండెంట్ హౌజుల గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి khammam నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్డుకి అయితే దగ్గర ఉంటుందండి. మన వరంగల్ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి police station, rural police station దగ్గరలో అయితే ఉంటుంది. ఇటు మనం స్ట్రైట్గా ముందుకెళ్తే సూర్యాపేట, కోదాడ అయితే వెళ్ళిపోతామండి. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే కాలవొడ్డు, khammam బస్ స్టాండ్కి అయితే వెళ్తాం, పాత బస్ స్టాండ్కి. ముందుకెళ్ళి లెఫ్ట్ తిరిగితే వరంగల్ వెళ్తామండి. ఈ హైదరాబాద్ రోడ్డుకి సెకండ్ ప్రాపర్టీ అండి, ఇండిపెండెంట్ హౌజు. ఈ హౌస్ గురించి అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోడ్డుకి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ హౌస్ అయితే ఉంటుందండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. మనం చూపెట్టబోయే హౌస్ వచ్చేసి మూడు ఇళ్ళు అండి. మూడు వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. చూసుకోవచ్చు. మన ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అండి. మన ఈ పాత బస్ స్టాండ్కి ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అది మన హైదరాబాద్ రోడ్డుకి అయితే సెకండ్ బిట్ అండి. రోడ్డుకి సెకండ్ హౌజు. మంచి ప్రైమ్ లొకేషను, రోడ్డు కూడా చాలా దగ్గర. సిటీలోకి రావాలన్నా జస్ట్ ఒక పది నిమిషాల్లో అయితే మనం సిటీలోకి రావచ్చండి. ఇది మొత్తం నూట యాభై రెండు గజాల్లో ఉన్నటువంటి జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంది. కింద వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. మరియు ఒక రెండు కార్లు పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది కామన్ వాష్రూమ్ అండి. బయట చూసుకోవచ్చు. ఇది మొత్తం బయట ఓపెన్గా వదిలిపెట్టారు పార్కింగ్ కోసం. అటు పక్క నుంచి ఇంటి వెనక్కు కూడా వెళ్ళొచ్చు, ముందుకి నుంచి రావచ్చు, వెనక్కి రావచ్చు. వర్క్ అయితే జరుగుతుందండి. కింద వచ్చేసి సింగిల్ బెడ్రూము చూసుకోవచ్చు. ఇది మొత్తం హాలు. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి కూడా హాల్ అయితే చూపెడతానండి. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ అనేది వస్తుందండి. అక్కడ టీవీ పెట్టుకోవచ్చు. ఈ మొత్తం హాలు మనకి తూర్పు వైపు కూడా ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్, తూర్పు వైపు గల్లీలో నుంచి కూడా మనం ఇంటి ముందుకైతే రావచ్చు. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్లో సెల్ఫ్లు, అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు.
khammam లో ఎక్కడైనా కానీ one fifty one eighty square yards కూడా సెవెంటీ ఫైవ్ ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే. కానీ ఈ ఇల్లు వచ్చేసి కింద పైన ఉందండి. మరి ఈ దీని ప్రైస్ కూడా చాలా తక్కువ వాటితో సిటీలో ఉన్న ఇళ్లతో అయితే పోల్చుకుంటే. అంటే ఇది కూడా సిటీలో ఉంది కాబట్టి వరంగల్ రూరల్ పోలీస్ స్టేషన్ ఏరియాలో అయితే ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్ అండి. ఇది వచ్చేసి కిచెను, వెనకొచ్చేసి మనకి వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇంటి ముందు నుంచి ఇంటి వెనక నుంచి ఇంటి ముందుకు రావడానికి కూడా రెండు వైపులు అయితే గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. తూర్పు వైపు మన ఉత్తరం వైపు నుంచి కూడా గల్లీలు అయితే ప్రొవైడ్ చేశారు. ఇంటి ముందు నుంచి ఇంటి వెనక్కు కూడా రావచ్చండి. మంచి ప్రైమ్ ఏరియా, ప్రైమ్ లొకేషను. ఈ ఇంటికి లోన్ కూడా ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే అందుబాటులో ఉందండి. మూడు ఇల్లు ఉన్నాయి, మూడు సేల్కి ఉన్నాయండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వర్క్ అయితే నడుస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఒక వన్ మంత్లో ఇల్లు అయితే కంప్లీట్ చేసి ఇస్తారు. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. మనం అయితే ప్రజెంట్ ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చినామండి. ఇది మొత్తం సిట్ అవుట్, ఇది మెయిన్ ఎంట్రన్స్. పైన వచ్చేసి డబుల్ బెడ్రూమ్ హాలు కిచెన్ అండి, టూ బిహెచ్కే హౌజు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ అనేది ఈ ఏరియాలో అయితే వస్తుందండి. ఇందులో పైన కూడా హాల్లో నుంచి తూర్పు వైపు ఎంట్రన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూము, ఇది ఒక బెడ్రూము, షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. ఇప్పుడైతే మనం సెకండ్ బెడ్రూమ్లోకి అయితే ఇది డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ మనం డైనింగ్ చేసుకో డైనింగ్ ఏరియా బ్యాక్ సైడ్ నుంచి అయితే ఈ విధంగా అయితే హాల్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులో మళ్ళీ అటాచ్డ్ వాష్రూము, వెంటిలేషన్ కోసం విండోస్ ఇచ్చారు. రెండు వైపులా షెల్ఫ్లు ఇచ్చారు. ఐరన్ బీరువా పెట్టుకోవడానికి కూడా పర్టికులర్గా ఇచ్చారు, షెల్ఫ్లు ఇచ్చారు. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఈ ఇల్లు ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. మన khammam ఖానాపురంలో కానీ, ముస్తాఫా నగర్లో కానీ, సాయి గణేష్ నగర్లో కానీ, ఏ లొకేషన్లో అయినా కానీ నూట అరవై నూట డెబ్బై గజాలే డెబ్బై డెబ్బై ఐదు లక్షలకైతే సేల్ చేస్తున్నారు. ఇది నూట యాభై నాలుగు గజాలు కింద పైన ఉందండి. ఓన్లీ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ కూడా ఉంది. మనం కిచెన్ చూసినాం, ఇంకో బెడ్రూమ్ హాల్లో నుంచి దేవుడి గది కూడా చూసినాం. బ్యాక్ సైడ్కి అయితే వచ్చినాం అండి. ఇప్పుడు ప్రజెంట్ చూసుకో.